అయ్యే పరిస్థితి ఉంది ఇక్కడ. స్కూల్ ఇక్కడి నుంచి పోతుంది, పిల్లలు లేరు అని 2 years back, 3 years back స్కూలే షిఫ్ట్ అవుతుంది అనే పరిస్థితిలో నరేంద్ర కుమార్ సార్ ఇక దాన్ని పట్టుబట్టి మమ్మల్ని నిద్రపోనీయలే, ఆయన నిద్రపోలే. ఇక దాన్ని డిజిటల్ క్లాస్ అని అదే అని ఇదని ఆటోలకు సార్ పైసలు సారే కడతాను, నాకు తెలిసి సగం పైసలు సారే కడతాడు. అసలు ఏ టీచర్ ఉండడు అట్లా నాకు తెలిసి. ఆయన సొంతంగా పైసలు ఆయన జేబులోకి వెళ్ళి పెట్టి పిల్లల్ని తీసుకొచ్చి ఈ స్కూల్ని దక్కించిండు సారు. ఇక నన్ను అయితే రోజుకు ఒక్కసారి ఖచ్చితంగా ఫోన్ చేసి నాకు ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి. అసలు మీరు మా ఎమ్మెల్యే గారు కనుక ఒకవేళ దయ తెలిస్తే యూనివర్సిటీ చేస్తానని ఆయన ఓకే అంటాడు. గూడెంలో యూనివర్సిటీ చేయమని అడుగుతాను కూడా సిద్ధంగా ఉన్నాడు. అంత ఉత్సాహం ఉంటుంది సార్కు. సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ మా ఊరి తరఫున అవకాశం ఇచ్చిన అందరు పెద్దలందరికీ.
బాధాకరమైన విషయం. ఈ మధ్య తల్లిదండ్రులు ఇంట్రెస్ట్గా స్కూల్కు పంపిస్తూ ఉన్నారు, కానీ సదుపాయాలు సరిగా లేక చాలామంది ఇంట్లోనే ఆగిపోతూ ఉన్నారు. మనం చూస్తున్న ఇక్కడ చూస్తుంటే మొత్తం బాలికలే ఉన్నారు, 90% మంది అమ్మాయిలు. వారి భవిష్యత్తు మొత్తం ఈ స్కూల్ యాజమాన్యం అలాగే మన స్కూల్ ప్రిన్సిపల్ నరేంద్ర కుమార్ గారి మీద ఆధారపడి ఉంటుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి, అలాగే ఎంతో శ్రద్ధతో పిల్లలందరూ నా పిల్లలను చూసుకుంటున్నటువంటి ఈ యూపీఎస్ స్కూల్ ప్రిన్సిపల్ నరేంద్ర కుమార్ గారికి, అలాగే ఎంపీపీ గారు మాధవి గారికి, అలాగే వైస్ ఎంపీపీ వెంకటేష్ గారు, అలాగే ఎంపీటీసీ మన గుట్టన్న గారు, అలాగే ఎంపీడీఓ ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ బాలరాజు గారు, అలాగే ఈ స్కూల్ యాజమాన్యంలో ఒక భాగంగా ఉండి ప్రతి ఒక్క డెవలప్మెంట్ యాక్టివిటీలో నేనున్నానంటూ ముందుకు వచ్చినటువంటి యాదవ్ రెడ్డి గారు, అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రముఖులు, తోటి పిల్లలు, వచ్చినటువంటి అనేక మంది లీడర్లు, పౌరులతో పాటుగా press media, electronic media, print media సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు. 1982లో స్థాపించబడినటువంటి యూపీఎస్ స్కూలు దినదినాభివృద్ధి చెందకుండా మధ్యలోనే ఆగిపోతుంది, స్కూల్ని మూసేస్తారనే భయంతో ఇప్పుడున్నటువంటి మన ప్రిన్సిపల్ నరేంద్ర కుమార్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దాతల వద్దకు పోయి స్కూల్ని డెవలప్ చేయాలి, స్కూల్ మూత పడకూడదు అని చెప్పేసి అందరి వద్దకు దేహి అని చెప్పేసి వారు నిజంగా గత 2 సంవత్సరాలుగా అనేక మంది దాతల దగ్గర విరాళాలు తీసుకొని డిజిటల్ తరగతి గదిని చాలా బ్రహ్మాండంగా, నాకు తెలిసి ఇంత మంచి డిజిటల్ స్కూల్ ఏదైతే క్లాస్ ఏదైతే ఉందో మహబూబాబాద్ పట్టణంలో కూడా లేదనుకుంటా. 4 లక్షల రూపాయల వ్యయంతో దాన్ని చాలా చక్కగా చూడముచ్చటగా వారు ఆ డిజిటల్ స్కూల్ తరగతిని వాళ్ళు ఏర్పాటు చేయడం నిజంగా కూడా, అలాగే చిన్న డిజిటల్ స్కూల్ కూడా మరికొంతమంది దాతలతో ఏర్పాటు చేయడం, మన జాతిపిత మహాత్మా గాంధీ గారు విగ్రహాన్ని ఇక్కడ నెలకొల్పడం, వారికి అందరికీ మనందరి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు ఎంతో కష్టపడి, ఇష్టపడి, ఈ పిల్లలు నా పిల్లలు అనుకొని ఊరూరు తిరిగి పిల్లలు బడి చదువుకుంటే అనేక ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, చదువుతోనే మార్పు వస్తుంది సమాజంలో అని చెప్పేసి వారు అన్ని ఊర్లు తిరిగి తల్లిదండ్రులను నచ్చజెప్పి స్కూల్లో మా నాన్నగారు జాయిన్ చేయించారు కూడా. చేపిస్తున్నప్పుడు ప్రతిసారి నేను ఫస్ట్ రావడంతోనే అక్కడ ఆ సార్ కూడా నన్ను గుర్తించి సంజీవయ్య గారు, Saint Peter school అని ఉండేది మహబూబాబాద్లో, వారు కూడా గుర్తించి ఈయన బాగా చదువుతా ఉన్నాడు, ఇంగ్లీష్ మీడియంలో బాగుందని చెప్పేసి నాకు Hyderabad Public School entrance exam రాపిచ్చి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో జాయిన్ అయ్యేటట్టుగా చేశారనమాట. అంటే టీచర్స్ ఇంట్రెస్ట్ తీసుకుంటే నిజంగా ఈ మధ్య కాలంలో టీచర్స్కి ఎట్లా అయిపోతుందంటే పిల్లలకి ఏదో డ్యూటీగా వస్తున్నాం, చేస్తున్నాం, పోతున్నాం అని కాకుండా పిల్లల మీద శ్రద్ధ తీసుకోండి. మన పిల్లలు, మన పిల్లలకి ఏదైనా కష్టాలు వస్తే మనం ఎట్లా ఆదుకుంటామో, పిల్లలు కొంతమంది ఒకసారి చెప్తే అర్థం చేసుకుంటారు, కొంతమంది పదే పదే చెప్తే కొంచెం ఐక్యూ తక్కువ ఉన్న పిల్లల్ని మీరు సెలెక్ట్ చేసి వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే నిజంగా కూడా వాళ్ళ పేరెంట్స్ మనల్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారని చెప్పేసి మీరు వాళ్ళకు ఒక జీవితాన్ని, ఒక కొత్త ప్రపంచాన్ని, ఒక కొత్త ఒరవడిని సృష్టించినట్టు అవుతారని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ ఇప్పటికే చాలా ఆలస్యమైంది. రిషిత, ఆ బొమ్మ ఎవరు? నేనెవరిని? కూర్చో. అంటే నేను ఫస్ట్ ఏమంటున్నానంటే బేసిక్స్ నేర్పించాలి పిల్లలకి. ఎందుకంటే కొన్ని దేశాలలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే బుక్స్ తోటి కాకుండా చిన్న పిల్లల్ని ఆట వస్తువులతోటి, లేదా మన దేశ ప్రధాని ఎవరు, మన గవర్నర్ ఎవరు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే టీచర్లు ఎవరైనా వాళ్ళ పేర్లు తెలుసుకుంటే బాగుంటుంది. అందుకే నేను ఏమంటున్నానంటే పిల్లలు వాళ్ళకు కూడా కొంచెం శ్రద్ధ ఉండాలి, వాళ్ళ తల్లిదండ్రులకు శ్రద్ధ ఉండాలి. ఇప్పుడు మొత్తం 40 మంది నుంచి 104 మంది ఇప్పుడు విద్యార్థులు తయారైంటంటే మీరు తీసుకున్నటువంటి శ్రమ నిజంగా కూడా చాలా గొప్పది. అదేవిధంగా నేనేమంటున్నానంటే మన ఊరు మన బడిలో కూడా వాళ్ళు పెట్టారో లేదో తెలియదు. నేను కొత్త అకాడమిక్ ఇయర్లో నేను మాట్లాడి నిధులను మాత్రం ఏర్పాటు చేస్తా, మీరు స్టూడెంట్స్ని మాత్రం మీరు తయారు చేయండి. ఈ స్కూల్ ఎల్లవేళలా యూపీఎస్ నుంచి హై స్కూల్ స్థాయికి ఎదగాలని చెప్పేసి, ఎందుకంటే మీరు తీసుకున్నటువంటి శ్రద్ధ శ్రమ ఫలించాలి అంటే యూపీఎస్ స్కూల్ నుంచి హై స్కూల్ వరకు ఇది ప్రగతి చెందాలి. అనేక ఊర్ల నుంచి, అనేక గ్రామాల నుండి తండోపతండాలు ఈ స్కూల్లో పాఠం బాగా చెప్తారు, ఇంట్రెస్ట్ తీస్తారంటే పేరెంట్స్ కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది. వాళ్ళకు పేరెంట్స్కి ఇంట్రెస్ట్ కలిగినప్పుడే వాళ్ళు వస్తారు. కాబట్టి మీరు ముఖ్యంగా ఇప్పుడు కోరింది ఏంటంటే మనకు ఇంటర్వెల్ సమయంలో కానీ లంచ్ టైంలో కానీ పిల్లలు ఆడుకోవడానికి అటు ఇటు పోతూ ఉంటారు. రోడ్డు పక్కనే ఉంది, పిల్లలకి యాక్సిడెంట్లు అవుతాయని చెప్పేసి మీరు చెప్పడం నిజంగా కూడా ఒక మంచి ఇదే. నేను దాన్ని తీవ్రంగా పరిగణించి మీకు వెంటనే నేను కాంపౌండ్ వాల్ అయితే నేను శాంక్షన్ చేస్తాను. మీరు కూడా పిల్లలతోటి మీకున్నటువంటి శ్రద్ధ మిగతా టీచర్స్ కూడా ఉండే విధంగా మీరు తీసుకోవాలి. ఎందుకంటే ఏ చిన్న సమస్య వచ్చినా నా వద్దకు తీసుకురావచ్చు. ఇక్కడ మనకు అధికార ప్రతినిధులు ఉన్నారు, ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు ఉన్నారు, అలాగే ఇక్కడ మన యాదవరెడ్డి గారు ఉన్నారు. దీనిని యూపీఎస్ స్కూల్ కాదు, మనం హై స్కూల్ వరకు మనం దీన్ని తీసుకెళ్దాం. నా పీరియడ్లో స్టూడెంట్స్ని కూడా ఎక్కువ మందిని అకామిడేట్ చేసే విధంగా మనం చూద్దాం. కానీ ఇక్కడ ప్లేస్ సరిపోదు అనుకుంటా, ప్లేస్ని కూడా చూద్దాం. అదేవిధంగా పిల్లల్ని వాళ్ళలో ఉండే నైపుణ్యాన్ని, చాకచక్యాన్ని చూసి ఎవరైతే పిల్లలు నిజంగా కూడా షార్ప్ ఉన్నారో వాళ్ళకి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళను ఎగ్జామ్స్ రాపిచ్చి వేరే స్కూళ్ళలో 7th class తర్వాత మంచి రెసిడెన్షియల్ స్కూల్లో జాయిన్ చేసే విధంగా మీరు కూడా స్పెషల్ క్లాసులు తీసుకోండి. వాళ్ళు కనుక నిజంగా బాగుపడితే వాళ్ళు ఎంతసేపు వాళ్ళ టీచర్స్ని గుర్తుపెట్టుకుంటారు. నాకు తెలుసు, నేను చిన్నప్పుడు పర్వతగిరి గ్రామం, మాది సోమల తండ. పర్వతగిరి గ్రామం నుండి నడుచుకుంటూ సోమల తండ స్కూల్కి పోయేవాడిని. ఎండాకాలం స్కూల్కి వెళ్ళాలంటే చెప్పులు ఉండేవి కావు. అయితే మర్రి ఆకులను కట్టుకునేది, సుత్తిలి తాడుతోటి మర్రి ఆకులను కట్టుకొని అక్కడి నుంచి పర్వతగిరి గ్రామం నుండి సోమల తండ వరకు పరిగెత్తేది. మధ్యలో ఆకు చినిగిపోయేది. అంటే నాలుగైదు ఆకులను పాకెట్లో పెట్టుకుని చినిగిపోగానే మళ్ళీ ఇంకొక ఆకు కట్టుకొని చదువుకున్న రోజులు అక్కడ మాకు ఒక టీచర్ మల్లయ్య సార్ అని ఉండేది. వారు ఇదే విధంగా వాళ్ళు ప్రైవేట్ చెప్పేది, కానీ చాలా ఇంట్రెస్ట్గా శ్రద్ధగా మాకు ప్రతిదీ చాలా జాగ్రత్తగా చెప్పేది. అయితే నేను చదువుకుంటున్నప్పుడు తెలుగు సరిగా రాసేవాడిని కాదు. నాకెందుకో తెలుగు చెప్పినా కూడా నాకు తలకి ఎక్కేది కాదు. కానీ అదే ఏబిసిడీలు ఏది ఇచ్చిన ఇంగ్లీష్ మాత్రం చకచకా చెప్పేసేవాడిని. చెప్తుంటే నాలో ఉన్న నైపుణ్యాన్ని వారు గ్రహించి గుర్తించి వాళ్ళు వెంటనే ఒకరోజు మా నాన్నను పిలవమన్నాడు. పిలవగానే ఏదో పనిష్మెంట్ కొరకు పిలవమన్నాడేమో, నేను 2 రోజులు తీసుకురాలేదు మా నాన్నని. ఎందుకంటే తిడతాడేమో, పిల్లోడు సరిగ్గా చదవట్లేదేమో, తిడతాడేమో అనే ఉద్దేశంతో 2-3 రోజులు తీసుకెళ్ళకపోయేసరికి వెంటనే మరీ మరీ గుర్తు చేసి మీ నాన్నని తీసుకుని రా, లేకపోతే నువ్వు స్కూల్కి రావద్దని చెప్పగానే సరే మా నాన్నను సరే మా స్కూల్ టీచర్ మల్లయ్య సార్ గారు పిలుస్తానని చెప్పగానే వారు రావడం మాట రాగానే వారితో ఒకటే చెప్పారు, మీ అబ్బాయి తెలుగుకు మాత్రం సూట్ కాడు, వాడిని ఇంగ్లీష్ స్కూల్లో చేర్పించండి, వాడికి భవిష్యత్తు ఉందని చెప్పేసి ఆ రోజు ఆ సార్ గుర్తించడంతోనే నేను ఈ స్టేజ్ మీద ఎమ్మెల్యేగా ఒక డాక్టర్గా నేను ఇక్కడ నిలబడ్డాను. అంటే ఆ టీచర్కు ఉన్నటువంటి శ్రద్ధ ప్రతి ఒక్క టీచర్స్ వాళ్ళు ఏంటంటే స్కూల్ స్టూడెంట్స్లో ఎవరికి ఏ నైపుణ్యం ఉందో గుర్తించే బాధ్యత టీచర్స్. ఎందుకంటే పేరెంట్స్ ఏం చేస్తారు, పొద్దున్న రాగానే అన్నం వండి పెడతారు, మధ్యాహ్నం అన్నం పెడతారు, సాయంత్రం అన్నం పెడతారు. కానీ మ్యాక్సిమం టైం ఉండేది పిల్లలు స్కూల్లో. అదే స్కూల్ టీచర్స్ వాళ్ళకు ఉన్నటువంటి నైపుణ్యాన్ని గుర్తించి ఆ విధంగా వాళ్ళని మలచాలని చెప్తా ఉన్నారు.